హలో my dear patients, గుర్తున్నానా? నేనండి మాలోకం హాస్పిటల్ ఏకైక డాక్టర్ని, పల్లెటూరులో ఫారెన్ రిటర్న్ డాక్టర్ని. ఈ పల్లెటూరులో పేషెంట్లే లేరు. ఆఖరికి మా కాంపౌండర్ కూడా జంప్ జిలాని. మరి నేనెందుకు ఇక్కడ? నేను కూడా టౌన్కి జంప్ అయిపోతా. టౌన్లో ఫారెన్ డాక్టర్కి డిమాండ్ ఎక్కువ అంట కదా. కాంపౌండర్ పోస్ట్కి ఒక వెర్రిబాగులోని రమ్మన్నాను, వచ్చినట్టున్నాడు.
ఏమండి డాక్టర్ గారు, ఏ రమ్మన్నారు ఏంటండి? అక్కడ పందులు వదిలేసి వచ్చాయండి బాబు. నేను ఎందుకు రమ్మన్నారు?
హాస్పిటల్లో కాంపౌండర్ పోస్ట్కి రమ్మన్నాను రా. మనం ఇక్కడ నుండి టౌన్ వెళ్ళిపోదాం. టౌన్కి వస్తావేరా నువ్వు?
వస్తానండి, టౌన్కి వస్తానండి. ఏవో కొత్త సినిమాలు వచ్చేంత కదండి, పుష్ప, గేమ్ చేంజరు. చూస్తాకు వస్తానండి, వస్తానండి.
సినిమాలు చూడటానికి కాదురా, హాస్పిటల్లో ఇంజక్షన్లు, కట్లు, ఆపరేషన్లు చాలా తతంగాలు ఉన్నాయి.
డాక్టర్ గారు, అక్కడ కూడా మీరు ఈగలు ఊరుకుంటున్నారనుకోండి, నేను సినిమాకి వెళ్ళి వస్తానండి.
Now shift to town. ఎలా ఎలా ఉందిరా? ఎలా ఉంది మన గెటప్? ఎలా ఉంది మన హాస్పిటల్? ఎలా ఉందిరా? ఎలా ఉన్నానురా? ఫారెన్ డాక్టర్లా లేనా? చెప్పరా.
నేను కాంపౌండర్ని కదండి. ఓ ఎగ్గి అంటారేంటండి, నేను కాంపౌండర్ని కదా మరి.
సర్లేరా. ఏమండి ఒరే కాంపౌండర్ గారు, ఎరా
అయ్యో
ఏమండి ఒరే కాంపౌండర్ గారు, ఎలా ఉంది మన హాస్పిటల్? కొత్త హాస్పిటల్ నీకు ఎలా ఉందిరా?
ఏముందండి, అక్కడ 10-15 పందుల్ని కాసే ఉండండి. ఇక్కడైతే ఒక పందినే కాపలా కాస్తున్నట్టు ఉందండి. అదేనా ఓ సేమ్ పందిని కాపలా కాస్తున్నట్టు ఉందండి బాబు.
ఒరే ఏమండి, నీ గెటప్ సరిగా పందులు కాసేవాళ్ళలాగే ఉంది, కానీ నీ గెటప్ మారుస్తానుండు. కర్మరా బాబు, ఆఖరికి కాంపౌండర్ కూడా మేకప్ చేయాల్సి వస్తుంది. ఒరే గెటప్ బాగానే ఉందిరా. కాంపౌండర్ అంటే ఎవరు నమ్మరేమో, డాక్టర్ లాగే ఉన్నావు. వెళ్ళు వెళ్ళి పేషెంట్లు వచ్చారేమో చూడు.
హలో డాక్టర్ గారు, ఎవరో పేషెంట్ వచ్చేస్తాడంటే రెడీ రెడీ.
ఇక్కడ ఎవడో ఫారిన్ డాక్టర్ ఉన్నట్టు ఎవడు, నేను చూపించుకోవాలి.
Foreign doctor.
Yes, I'm the foreign doctor, foreign return doctor. I'm the doctor of foreign.
మీరు ఇలా ఇంగ్లీష్లో మాట్లాడితే నేను వెళ్ళిపోతా.
బోణీ బేరం వెళ్ళిపోతే ఎలాగా? తెలుగులోనే ఏడుద్దాం. What is the problem? యామి రోగం?
మా ఊళ్ళో డాక్టర్ గారి దగ్గరికి వేలు తగిన పెడితే నా గుండెకి ఆపరేషన్ చేశాడు ముండా కొడుకు. అప్పటి నుంచి మంట, ఒకటే మంట, గుండె మండిపోతుంది. అప్పటి నుంచి కిసుక్కు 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 అని సౌండ్ కూడా వస్తుంది.
నిజం చెప్పరా బాబు, నీకు ఆపరేషన్ అయినప్పటి నుంచి వస్తుందా, లేకపోతే సినిమా పాట కిసిక్ అని చూసినప్పటి నుంచి వస్తుందా?
ఆపరేషన్ అయినప్పటి నుంచి కొద్దిగా మంటగా ఉంది కానండి, ఈ కిసుక్కు పాట చూసినప్పటి నుంచి కిసు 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 ఆడిపోతుందండి.
నీకే కాదురా బాబు, చూసిన వాళ్ళందరికీ కిసకిసలాడిపోతుంది. ఈ కిసిక్ జబ్బుకి బ్రెయిన్ ఆపరేషన్, అదే డిప్ప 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 ఆపరేషన్ చేయాలి.
ఇదిగో డాక్టరు, మా ఊళ్ళో ఏలు తెగిందంటే గుండెకి ఆపరేషన్ చేసిండు, నువ్వేమో గుండె కిసుక్కుమందంటే డిప్ప డిప్ప ఆపరేషన్ చేసి వస్తానంటే వీటు.
ఒరే బాబు, మనిషికి అన్నీ రెండేసి ఉంటాయి, రెండు కాళ్ళు రెండు చేతులు. కానీ డిప్పలో మాత్రం ఒక్కటే ఉంటుంది. డిప్పలో సరి చేస్తే అన్నీ సరైపోతాయి నాయన.
నిజమా? ఏమండి ఫారిన్ డాక్టర్ గారు, మనిషికి డిప్ప ఒకటే కాదండి, మనిషికి ఇంకోటి కూడా ఒకటి ఉందండి, ఒకటే ఉందండి.
ఒరే పైకి చెప్పకరా, సెన్సార్ రా బాబు.
ఏ నేను చెప్పేస్తా, నేను చెప్పేస్తా, నేను చెప్పాలి, చెప్పి తీరాలి.
ఒరే అది చెప్పకూడదురా బాబు, నేను చెప్పిన మాట వినరా.
ఆ ఒకటేంటో నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్పొద్దన్నా ఉంటే ఇదిగో నాకు ఆపరేషన్ వద్దంతే.
సరే చెప్పరా, చెప్పు, అవసరం నాది, చెప్పరా.
చెప్పేస్తున్నా చెప్పేస్తున్నా, అది అది ముక్కు అండి, అది ముక్కు.
ఓర్ని, అది ముక్క, ముక్కు కూడా రెండు బొక్కలు ఉంటాయిరా బాబు.
మరి మీరేమనుకున్నారండి?
ఏమనుకుంటే కానీ ఆపరేషన్ కాడికి వద్దాం మళ్ళీ. దా, డిప్ ఆపరేషన్కి 5 లక్షలు అవుతుంది.
ఒకటి, 1 లక్ష,
ఒకట 4.5,
3.5, అది
4
లేదు 3.
మీ గోళ ఆపడం కానీ మూడు కాడికి సెటిల్ అండి, ఇంకేమన్నా మాట్లాడకండి. మూడు కాడికి సెటిల్ అంతే. తూచి.
డాక్టర్ గారు, డెప్ ఆపరేషన్ చేస్తే అన్నీ సరిపోతాయండి.
సరైపోతాయిరా. ఆ మధ్యన ఎలక్షన్లో ఓ మహానుభావుడు బుర్ర సరిగా వాళ్ళ అన్నీ కొట్టుకుపోయినాయి. మళ్ళీ మన జరిగిన ఎలక్షన్లో డిప్ప సరిగ్గా వాడాడు, అన్ని సీట్లు కొట్టుకొచ్చేసాడు. ఇప్పుడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు రా బాబు, పెద్ద మినిస్టర్ అయిపోయాడు రా నాయన.
రే డాక్టర్ గారు, ఆపరేషన్ చేసేయండి. ఆపరేషన్ చేయడానికి ఎంతసేపు పడుతుంది?
ఏమో ఎవడికి తెలుసు. తొందరగానే అయిపోద్ది, తొందరగానే అయిపోద్దిరా. ఒరే కాంపౌండరు, ఏమండి? ఒరే కాంపౌండరు, ఆపరేషన్కి రెడీ చేయి, కోసేద్దాం. ఒరే బాబు, కిసిక్ పేషెంటు, లోన ఆపరేషన్ ఏర్పాట్లు జరుగుతున్నాయి, కిసిక్ ఆపరేషన్ ఏర్పాట్లు జరుగుతున్నాయి. నీ వివరాలు చెప్పు నాయన. రోజుకి కాఫీ ఎన్నిసార్లు తాగుతావు?
3 సార్లు తాగుతానండి.
టీ?
2 సార్లు అండి.
మందు ఎన్నిసార్లు తాగుతావు? ఎంతెంత తాగుతావు?
మరి మందా అండి? అన్లిమిటెడ్ అండి. లెక్కేసుకోండి. లెక్కేసుకుంటే కిక్ ఎక్కడదండి బాబా.
ఈసారి మందు వేసేటప్పుడు నన్ను కూడా కేకయ్యే. ఎన్నిసార్లు వెళ్తావు?
ఎవరు లెక్కెడతాడండి? వచ్చినప్పుడల్లా వెళ్తానే ఉంటాం.
ఓ బకెట్ వెళ్తావు అనమాట. నా నెక్స్ట్. వీడి మొహం మండ, ఈ దరిద్రపు మాట కూడా నేనే చెప్పాలా? అదేరా చెంబు చెంబు.
అదా ఒక్కసారేనండి, అది కూడా తెల్లారగట్టే.
అదిరా అదిరా నీ కంప్లైంట్, అక్కడ కొట్టింది నీకు దెబ్బ.
ఏ డాక్టర్, దీనికి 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 ఏడు సంబంధం?
దీన్ని ఫారిన్లో లోడింగ్ అన్లోడింగ్ ప్రాబ్లం అంటారు.
ఇది డాక్టర్, ఇంగ్లీష్లో అయితే నేను వెళ్ళిపోతానని చెప్పానా?
ఒరే ఇది తెలుగులో చెప్పకూడదురా బాబు, ఇది నీకు అర్థమవకపోయినా పర్వాలేదు, తెలుగులో చెప్పడం కుదరదురా. నేను చెప్పింది వినరా బాబు.
సరే, ఏదో ఏడు.
ఒరే లారీలో బియ్యం బత్తాలు ఎత్తుతామా, అక్కడ దింపుతామా? అక్కడ కొబ్బరి బొండాలు ఎత్తుతామా, ఇక్కడ దింపుతామా? దీన్నే లోడింగ్ అన్లోడింగ్ అంటారు. ఎన్నిసార్లు లోడ్ ఎత్తితే అన్నిసార్లు అన్లోడ్ చేస్తున్నాం, అవునా?
అవును అనుకుంటా అండి.
ఇదే లోడింగ్ అన్లోడింగ్ ఫార్ములా. నువ్వు రోజుకి ఎన్నిసార్లు లోడ్ ఎత్తుతావురా?
నేను ముప్పొద్దులా 3 కంచాలు లాగించేస్తానండి. అంటే 3 లోడింగులు చేసేస్తానండి.
3 సార్లా? ఇప్పుడు నువ్వు 3 సార్లు లోడ్లు ఎత్తుతున్నావు, 3 సార్లు లోడ్లు దించుతున్నావా? లేదే,
రాకపోతే నేనేం దించనండి.
దించాలి.
దించాలి, లోన లోడ్ ఎక్కువైపోయింది కదా, దించాలి మరి.
అయితే ఏంటండి ఈ లోన్లు అన్లోన్ల గురించి నాకు తెలదండి. అయితే ఏం చేయమంటారు?
డిప్ ఆపరేషన్తో పాటు అన్లోడింగ్ ఆపరేషన్ కూడా చెయ్యాలి.
డాక్టరు ఏమంటే అదేదో డౌన్లోడ్ ఆపరేషన్ అంటున్నారు, అది నేను చేస్తా అండి. ట్రైనింగ్ అంటే నేను కూడా చేస్తా అండి, నేర్చుకుంటాను డాక్టర్ గారు.
ఒరే ఏమండి, ఫస్ట్ ఆపరేషనే అన్లోడ్ ఆపరేషన్ ఏంట్రా? సర్లే ఏదో ఒకటి ఏడు. బాబు కిసిక్ పేషెంటు, అన్లోడ్ ఆపరేషన్కి నీకు బెస్ట్ ఆఫర్ ఇస్తున్నాం. ఈ అన్లోడ్ ఆపరేషన్కి డబ్బులు వద్దులే, ఫ్రీ ఫ్రీ.
ఫ్రీ అయితే ఇంకో 2 ఆపరేషన్ చేసుకోండి, నాకెందుకు?
డాక్టర్ రండి, డాక్టర్ రండి.
ఒరే నువ్వే చేద్దుగలరా. ఒకవేళ నీకు ఆపరేషన్ చేయటం కుదరకపోతే నేను ఇచ్చే బిళ్ళల్లో ఇన్ని మోషన్ ట్యాబ్లెట్లు కలుపు. ఇక ఆడికి రోజు డౌన్లోడే డౌన్లోడ్. ఆడు నిజంగా ఆపరేషన్ అయింది అనుకుంటాడు. చేదు కానీ చేదు కానీ నువ్వే చేదు కానీ నా చెవులు కొరకరా బాబు. ఒరే బాబు కిసిక్ పేషెంటు, నీకు ఆపరేషన్ అయ్యాక బిళ్ళలు ఎన్ని రకాలు వాడాలో చెప్తాను, ఇలాగొచ్చి కూర్చో.
చెప్పండి.
ఆపరేషన్ అయ్యాక కిసిక్కి, బలానికి, డౌన్లోడ్కి, దెప్పకి అన్నిటికీ కలిపి 10-15 రకాల రంగురంగుల బిళ్ళలు నీకు రాసిస్తాను. ఏంటి? నీకు కాదురా, కిసిక్ గారికి, కిసిక్ పేషెంట్ గారికి
10-15 బిళ్ళలా? ఏది రంగురంగు గోళీలా?
వేసుకోవాలిరా, వేసుకోవాలి, తప్పదురా. నువ్వు కూడా మంచి కలర్ వస్తావు.
నా వల్ల కాదండి, మందు బిళ్ళలు అయితే నా వల్ల కాదండి. మందు రాసిస్తారా?
ఆ మందు ఎక్కువయ్యి డౌన్లోడింగ్ తగ్గిపోయింది కదా, అందుకనేరా ఈ బిళ్ళలు.
అబ్బబ్బబ్బబ్బా, 15 మందు బిళ్ళలు అంటే మాటలా? ఎలాగైనా వేసుకోవాలండి. ఏదైనా మార్గం ఒకటి చెప్పండి.
అది గది అలాగన్నా బాగుంది, నువ్వు నచ్చావురా. ఈ రంగురంగుల బిళ్ళలన్నీ తీసుకొని ఓ పావు కేజీ పల్లీల్లో కలుపు.
కలిపి కలిపి
పల్లీల్లో కలిపావా? ఇప్పుడు ఓ దోసెడు శనగపిండివి బాగా కలిపి నూనెలో వేసి ఏమిటి పకోడీల్లా తయారు చేయి.
పకోడీలా? పర్వాలేదు, పకోడీలా తయారు చేసి.
ఆ రంగురంగుల బిళ్ళల పకోడీలు 3 పూట్ల గుప్పుడు గుప్పుడు తిను. అటు పకోడీలు తిన్నా తుత్తి కలుగుతుంది, బిళ్ళలు కూడా లోపలికి వెళ్తాయి. అన్లోడింగ్ ప్రాబ్లం తుస్ క్లియర్ అయిపోయింది. మోషన్ ట్యాబ్లెట్లు వేసాం కదా, జాడించి మరీ కొడతాయి. ఆ పకోడీలు తింటే ఉంటుందిరా బాబు, కమ్మగా ఉంటుంది.
ఏమండి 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 ఏమండి, ఆ కమ్మతో పాటు మా కాపు కూడా ఉండేలా చూడండి.
కాపేట్రా బాబు. ఇప్పుడు కమ్మదనం కాపుదనం అని సెపరేట్గా లేదురా బాబు. ఇప్పుడు కమ్మ కాపు బంధం తుమ్మ తుమ్మ జిగురులాగా అంటుకుపోయింది. ఎవడు పీకినా ఊడేలా లేదురా బాబు. ఇప్పుడు ఆ మహానుభావులు ఇద్దరూ ఒకే ఇల్లు, ఒకే కుర్చీ, ఒకే కారు, ఒకే కంచంరా బాబు. ఇప్పుడు పరిస్థితులన్నీ అలా అయిపోయాయిరా బాబు. కాబట్టి కమ్మదనంలోనే కాపుదనం ఉంది.
సరే సరే సరే. అయితే
ఒరే ఏమండి, ఒరే డిప్ ఆపరేషన్ మొదలెడదాం. కొన్ని డిప్పలు లేచిపోతాయి, రక్తాలు వస్తాయి, నువ్వు కంగారు పడకురా.
డాక్టర్ గారు పుస్తకం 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 తేమంటారా? ఆపరేషన్ పుస్తకం, ఆపరేషన్ పుస్తకమా?
పుస్తకం ఎందుకురా, మనం యూట్యూబ్లో చూసి ఆపరేషన్ చేద్దాం. Google dip operation, Google dip operation. వచ్చింది రోయ్, ఎవరిదో డిప్ ఆపరేషను.
డిప్ ఆపరేషన్ కాదండి బాబు, డిప్ ఆపరేషన్ ముందు బొచ్చు బొచ్చు కటింగ్, గుండు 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 గీయాలా.
ఒరే గుండు గీయటానికి మళ్ళీ ఎవరినో పిలవటం ఎందుకురా? నీకు కోడి బొచ్చు పీకటం వచ్చా?
వచ్చండి వచ్చండి.
అలాగే పీకే సరిపోద్ది. మళ్ళీ ఎవరినో పిలవటం, అడిగి డబ్బులు ఇవ్వటం ఎందుకు?
వీళ్ళు బొచ్చు అంటున్నారు, నా బొచ్చు కాదు కదా. ఏ బొచ్చు అయితే ఏంట్లే, నేను పడుకుంటే పోలా, కళ్ళు మూసేసుకుంటాను.
మత్తు మత్తు బాబు, కిసిక్ పేషెంట్, చిన్న మత్తు ఇంజక్షన్ చేస్తున్నాను, కంగారు పడకు.
నువ్వేం చేసుకో, నేను హాయిగా పడుకున్నాను, నువ్వు చేసుకో.
అరే కొత్తగా ఆపరేషన్ మొదలెడుతున్నాం కదా, భజంత్రీలు పెట్టు. ఒరే ఏమండి, ఒరే పళ్ళు విచ్చుకుని అలా కొట్టేసావేంట్రా బాబు? నేను మత్తు ఇవ్వకుండానే స్పృహ కోల్పోయాడు ఆయన. ఇదేదో బాగానే ఉంది, మత్తు ఇంజక్షన్ చేయకుండానే స్పృహ తప్పిపోయాడు. ఈ వైద్యమే కంటిన్యూ చేస్తే పోద్దేమో, బోల్డు డబ్బులు మిగులుతాయి. ఒరే కోడిబొచ్చు పీకిన అనుభవం బాగానే ఉందిరా. ఒరే గుండు భలేగా ఉందిరా, పుష్ప సినిమాలో గుండుగాడిలాగా ఉన్నాడురా. Hello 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 hello, మత్తెక్కినట్టుంది. మరి గుండు గీసిన ఛార్జ్ ఎవరిస్తాడు? లేపి మరీ అడగాల. ఒరే నువ్వు ఇందాక వాయించిన డ్రమ్ ఏదిరా, దాంతో ఒక దెబ్బ కొట్టు. ఒరే గుండు గీయించాను రా, గుండు గీసినందుకు బార్బర్కి 200 ఇవ్వాల, 200 ఇయ్యి.
ఆపరేషన్ ఛార్జీ 3 లక్షలు లేదా?
ఆపరేషన్ ఛార్జీ వేరు, గుండు గీసిన ఛార్జీలు వేరు, దేనికి దానికే.
సర్లే, తర్వాత తీసుకుని వెళ్ళే. రాసుకో రాసుకో, ఆపరేషన్ మొదలెట్టు.
డిప్ ఆపరేషన్కి ఏమి కావాలి? రే సుత్తిను స్క్రూ డ్రైవర్ అంట పట్టుకురా. రే ఆపరేషన్ మొదలెట్టే ముందు హుషారు కోసం ఏమైనా తిందామా? పలావ్ తిందామా? తీసుకో పళ్ళెం, వెయ్యో దెబ్బ.
మళ్ళీ లేపారండి బాబు.
ఆపరేషన్ చేసే ముందు కొద్దిగా నీరసంగా ఉంది కదా, పలావ్ తినాల. నువ్వు తింటావా?
నాకొద్దు బాబు, మీరు తినండి.
మేం తింటాం, డబ్బులు.
రాసుకున్నారు బాబు, మధ్య మధ్యలో లేకపోతూ ఉంటాం. ఆపరేషన్ చేసి
పలావ్ కొట్టు మా బాబు గారిదేమి కాదు, డబ్బులు ఇస్తేనే ఇస్తాడు వాడు, డబ్బులు.
ఇత్తనే బాబు, వెళ్ళి తెచ్చుకో డబ్బులు ఎట్టి, నేను తర్వాత ఇస్తానుగా. సుత్త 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 సుత్త.
అరే ఇప్పుడు మన డబ్బులతో పలావ్ తినకపోతే నష్టమేంట్రా? వాళ్ళు లేచాకే తిందాంలే. Ready to operation. రే సెల్ చూపించరా. ఓ డిప్ప లేపాలంటరా, డిప్ప లేపుతాను చూడు, డిప్ప ఎలా లేపాలో చూడు. రే ఇది డిప్ప గట్టిగానే ఉంది రో, సెల్ సరిగ్గా చూపించ. ఓ డిప్ప పీకాలంటరా, డిప్ప. ఈ డిప్ప ఏంట్రా అప్పడం లాగుంది. రే ఇది పట్టుకో, అప్పడం అనుకుని తినేసేవారు, అది డిప్ప. రే మెదడు పీకాలంటరా, మనకు వస్తుందంటావా? సరే చూద్దాం.
ఇందాక కోడి బొచ్చి పీకే కదండి, అలా కూడా మెదడు కూడా కావాలంటే పీకేస్తాండి. మీ ఇష్టం పీకమంటారా?
నే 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 పీకుతా, నా వల్ల కాకపోతే నువ్వు పీకు. రే తలకాయ కదలకూడదు, తలకాయ పట్టుకోరా.
బ్లడ్ కాదండి బాబు, ఈ తలకి రంగు వేసుకుంటూ ఉంటాడు కదా, అలాగే బ్రెయిన్ కూడా రంగు వేసుకుంటాడండి బాబు. అది ఎర్ర రంగు అండి బాబు.
ఇది బ్లడ్ కాదా, ఎర్ర రంగా? ఓ సింతేనా, నీకెలా తెలుసురా?
పందులు కోస్తా ఉంటాం కదండి, వాటికి బ్లడ్ రాలేదనుకోండి రంగులు బాగా వేస్తూ ఉంటామండి. మాకు అలవాటే అండి బాబా.
ఒరే రంగెత్తే వేసాడు కానీ డిజైన్ మటుకు భలేగేశాడు రా. ఒరే దీనికి రంగు కొద్దిగా తక్కువైనట్టుంది, బ్రష్ అట్రారా, రంగు పామేసి మళ్ళీ బిగించేద్దాం. రే బాగా అలసిపోయాను రా, టీ తాగి మళ్ళీ మొదలెడదాం. రే టీకి డబ్బులు ఉన్నాయా?
లేవండి.
ఇంకెందుకు, ఓ దెబ్బ వాళ్ళు ఎగుతాడు.
ఏంటి ఏం బరువు లేదా నా తల మీద?
రే డిప్ప లేపాంరా, లోన సరుకంతా తీసేసాం. కొద్దిగా టీ డబ్బులు ఇస్తే టీ తాగి మళ్ళీ పని మొదలెడతాం.
రాసుకోమన్నాను కదా, మళ్ళీ లేపారు ఎందుకు? తర్వాత ఇస్తానన్నానుగా.
నువ్వు తాగుతావా టీ?
నాకొద్దు.
అయితే ఇంకెందుకు పడుకుంటావు.
లోన సరికి ఏం తీశారో నాకు చూపిస్తావా?
టట్టడా ఆడి చూసుకుని ఆడే పడిపోతే మనమేం చేస్తాంరా? ఒరే టీ డబ్బులు ఉన్నాయా? మరి టీ తాగే పనే ఉంది, ఆపరేషన్ మొదలెట్టేద్దాం. రే నేను ఇట్లుంచి వస్తాను, నువ్వు అట్లుంచి లటక్కని సెట్ అయిపోవాలి. పట్టల పట్టు ఐలెస్సా, తొయ్యర తొయ్యి ఐలెస్సా, పట్టల పట్టు ఐలెస్సా ఐలెస్సా. అరే సెట్ అయిపోయింది రోయ్. రే గుండు గుండు సెట్ అయిపోయింది రోయ్. రే గుండు సెట్ అయిపోయింది రోయ్. రే పళ్ళు మిచ్చుకుని రెండు దెబ్బలు అయ్యరా లెగుతాడు. అరే గుండుగాడు ఇంట్లో లేవలేదు, ఇలాగే నేను లేపుతాను.
నేనెవరిని?
ఎవడరా కోనకిస్తే గొట్టంగాడివే.
ఈ బ్రెయిన్ లైన్లో పడలేదనుకుంటా. సరైంది, ఇంకో దెబ్బెత్త పోలా.
అంధకారం ఈ విశాల జగత్తు నుండి ఆవరించినది అంధకారం. ఈ విశాల జగత్తులో అంధకార బంధులమైన ఈ విశాల జగత్తులో కురు సామ్రాజ్యులు ఎంతమంది వీర మరణమునందరను మా సుయోధన సార్వభౌముడు జీవించి ఉన్నంత వరకు మాకు కురు సైన్యం.
ఏంట్రా బాబు ఏం మాట్లాడుతున్నాడో అర్థం అవట్లేదు. ఏం భాష అంటావు? ఇందాక నార్మల్గా వేసా, సరిపోలే, కొద్దిగా హార్డ్గా వేద్దాం.
సిటీ బస్సుల్లో ఆడ కండక్టర్ని పెట్టునైనా మగవాళ్ళు స్వజాతి ద్వేషం చేత 100 మంది మగ పురుషులు ఆపినా శరవేగంతో దూసుకుపోయే బస్సు చీర, ఒక్క రంగు చీర, ఒక్క రంగు చీర కనపడితే చాలు అంగుళం ముందు కదలరు.
ఓ బాబు, వీడు మాట్లాడింది ఒక్క ముక్క అర్థమైతే చెప్పించుకొట్టు. ఎరా నీకేమైనా అర్థమైందా? సింగిల్ డోస్ ఇస్తే సరిపోవట్లే, డబల్ డోస్ ఇద్దాం. ఠపేల్ ఠపేల్.
బండన భీముడు అర్థజల బాంధవుడు జ్వల బాణతోన
కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, కన్నె పిల్ల, కన్నె పిల్ల, కన్నె పిల్ల.
వీడు కన్నెపిల్ల దగ్గర ఆగిపోయాడేట్రా బాబు. అయ్య బాబు, ఇదేంటి నాకు కూడా మూడు వచ్చేస్తుంది. ఓ నాయను, నాకు కూడా మూడు వచ్చేస్తుంది ఏట్రా బాబు.
జటాండవమూర్తికిల్ రామమూర్తికిల్.
ఈ లైన్లో పడటానికి ఎన్ని దెబ్బలు వేయాలో ఏంటో ట్రై చేద్దాం. ఈ లైన్లో పడాలా, నా డబ్బులు నాకు రావాలా. రెడీ? ఏ
Johnny Johnny yes papa, Johnny Johnny yes papa, Johnny Johnny yes papa, Johnny Johnny yes papa.
రే ఎస్ పాప ఏంట్రా నీ అప్ప నా తలకాయ. ఇక ప్లేట్లు పనిచేసేలా లేవు కానీ. ఏంటి వీడి పిచ్చి పోలేదు కానీ ఆడి పిచ్చి నాకు పట్టినట్టుందేంటి? 1 2 3 4 5 6.
ఏంటండి డాక్టర్ గారు, ఇక్కడ ఏమిటి జరుగుతుంది?
ఓరి నీ మొహం మండ, అరగంట బట్టి చావదొబ్బావు కదరా బాబు. ఇప్పుడు ఏమీ తెలియనట్టు ఏం జరుగుతుంది అని అడుగుతున్నావా?
డాక్టరు కొద్దిగా తల తిరుగుతున్నట్టుందండి.
తల తిరుగుతున్నట్టుంటే ఆపకూడదురా రే, ఎంతవరకు తిరిగితే అంతవరకు తిప్పేయి, తిప్పుతూనే ఉండు. ఓరి బాబోయ్, తల తిప్పమంటే విఠలాచార్య సినిమాలో దయ్యాలు తిప్పినట్టు అలా తిప్పుతున్నాడు రా బాబు. ఓరి నాయను, ఓరి బాబోయ్, ఇదే తిప్పుడురా నాయన. ఆపరా రే, ఆపరా బాబు, ఇక చాలరా బాబు, ఆపరా. అరే బాబు, నీ డిప్ ఆపరేషన్ అయిపోయింది, నీ ప్రాబ్లమ్స్ అన్నీ పోయినాయి. నీ గుండెలో మంట పోద్ది, నీ అన్లోడింగ్ ప్రాబ్లం పోద్ది, నీ కిసుక్కు ప్రాబ్లం కూడా పోద్ది. ఇదిగో నీ ముఖం చూసుకో.
ఏది ఏది నా బొచ్చేది, నా బొచ్చేది, నా బొచ్చు నాకు కావాలి.
అరే ఒరే, ఆపరేషన్ చేసేటప్పుడు బొచ్చు తీసేయాలరా.
కుదరదు, నా బొచ్చు నాకు కావాలంతే.
అరే వీడి బొచ్చు ఎక్కడుందో చూడు, ఆ తుమ్మ చిగురును ఆ బొచ్చు పట్టుకురా, వీడికి అంటించేద్దాం.
లేదుగా, బొచ్చు లేదు కదా. అది ఎవడో సిల్వర్ బొచ్చు ఇస్తా అంటే బొచ్చు అమ్మేశారు. లేదుగా.
బొచ్చు లేదా ఇప్పుడు ఎలాగా? అరే ఇల్లు తుడుతాం కదా, ఆ కర్రకుండ కుచ్చు పట్టుకొచ్చి. అరే నీ బొచ్చు నీకు లేదు కానీ నీకు ఫారెన్ బొచ్చు పెడుతున్నాను చూడు.
కుదరదు, నాకు ఈ బొచ్చు వద్దు, నా బొచ్చు నాకే కావాలి.
అరే ఇది ఫారిన్ బొచ్చురా, వెస్టిండీస్ వాళ్ళు, జింబాబ్వే వాళ్ళు, ఫిన్లాండ్ వాళ్ళు, అక్కడంతా ఇది ఫ్యాషన్ రా.
వద్దు, నా బొచ్చు నాకే కావాలి.
ఇది బోళ్ళు ఖరీదైన బొచ్చురా, నీకు ఫ్రీగా ఇచ్చేస్తున్నాను రా. ఇదిగో అద్దంలో చూసుకో.
బాగుంది బాగుంది బాగుంది. ఇలాగే ఉంచండి, ఇలాగే ఉంచండి.
అరే బాబు, ఆ 3 లక్షలు ఫోన్పే కొట్టు.
ఇందాకనే కొట్టేసాను, చూసుకో గుడ్ నా కొడుకని.
అమ్మ, నీ బొచ్చు గీకిన వాళ్ళ డబ్బులు, టీ డబ్బులు, పలావ్ డబ్బులు ఇవ్వరా బాబు.
నా బొచ్చులోడు ఇస్తాడు ఏమను.
ఆ ఆఖరిని ఇస్తానన్నావు కదరా,
నా బొచ్చు తీసేసావుగా, నేనేమను.
ఆ బొచ్చు తీసినందుకే కదా ఈ డబ్బులు.
ఆ బొచ్చులో వాడిని అడుక్కో.
అరే బాబు, నీకు రంగురంగుల బిళ్ళలు ఇచ్చాను కదా, పల్లీలు కొనుక్కో, అందులో కొద్దిగా శనగపిండి అయ్యి పకోడీలాగయ్యి, రోజు 3 పూట్ల గుప్పుడు గుప్పుడు తిను, ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి.
డాక్టరు, ఇలా పకోడీల రూపంలో ఎవరన్నా మాత్రలు వేసుకోవడం ఇంతకుముందు ఎక్కడైనా చూసావా? అసలు ప్రపంచంలో ఎవడన్నా ఇలా వేసుకుంటాడా అని.
నేను వేసుకోవట్లే, అలాగ వేసుకున్నాను కాబట్టి నీకు ఇలాగ ఆపరేషన్ చేశాను. రే ఆ మోషన్ ట్యాబ్లెట్లు అందులో గుప్పుడు కలుపు, అవి మర్చిపోకురు.
డాక్టర్ గారు, మళ్ళీ నేను ఎప్పుడు రావాల్సి ఉంటుందండి?
నీ కర్మగాలి, నీ జేబులో డబ్బులు ఎప్పుడు దూల తీర్చుకోవాలనిపించిందో అప్పుడు రా. ఈ హాస్పిటల్ ఎక్కడ ఉండొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, నెతుక్కుని మరీ రా.
అట్టనా?
రే ఆపరేషన్ అయిపోయాక ఇంకా ఈ గెటప్ ఎందుకురా, తీ. ఎప్పుడు వస్తావో ఏమో, నీ గుర్తుగా ఉంటుంది. ఈ హాస్పిటల్లో ఇదే మొదటి ఆపరేషన్ కదా, నీ గుర్తుగా ఉంటుంది. ఒక ఫోటో దిగుదాం.
కసక్ ఆపరేషన్ సక్సెస్.